Hello everyone, welcome back to my channel Prami 456. ఈరోజు మన వీడియో తీయటి ఆరోగ్యకరమైన వేరుశనగ ఉండలండి. సూటిగా, సుత్తి లేకుండా, సులువుగా, మృదువుగా, సవివరంగా, వివరంగా వర్ణిస్తాను. చూసేద్దాం రండి ఫ్రెండ్స్. 1.5 కేజీ వేరుశనగ పప్పు అయితే తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు మాడిపోకుండా ఇలా దోరగా వేయించాలండి. స్టవ్ పై పాన్ పెట్టుకొని ఎక్కువ మాడిపోకూడదు, చూడ్డానికి కూడా వేరుశనగ గుళ్ళు బాగుండదు. డాక్టర్స్ కూడా మనకి సజెస్ట్ చేస్తారు, వేరుశనగ గుళ్ళు ఉండలు తింటే చాలా హెల్త్కి మంచిది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా బాగా అవుతుందని. చూడండి, ఇప్పుడు దోరగా వేగినాయి. ఇలా చల్లారిన తర్వాత, కాసేపు అయిన తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలండి. కొంతమంది అయితే చాలా పొట్టు తీసేస్తారు, నేను ఎక్కువ పొట్టు అయితే తీయలేదు, లైట్గా తీసేసాను. 1.5 కేజీ వేరుశనగ పప్పుకి 1 కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. ఇలా మెత్తగా దంచి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ బెల్లం అంతా ఈ గిన్నెలో అయితే వేసేసుకున్నానండి. ఒక అర గ్లాస్, చిన్న గ్లాస్తో అర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే పాకు తొందరగా రాదండి. తక్కువగా వేసుకోవాలి, ఒక అర గ్లాసు వేసుకోవాలి వాటరు. ఇప్పుడు ఒక 6 ఇలాచీలు మెత్తగా దంచి పక్కన ఉంచుకున్నాను. చూడండి, అర గ్లాసు వాటరు వేసేసాను. ఇప్పుడు ఈ గిన్నె మొత్తము స్టవ్ పై పెట్టుకోవాలండి. స్టవ్ పై పెట్టుకొని ఇలా కట్టెతో తిప్పుతూ ఉండాలి పాకు వచ్చే వరకు. పాకును మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. చిన్న కప్పులో వాటర్ వేసుకొని అందులో అప్పుడప్పుడు ఈ పాకు వేస్తూ ఉండాలి. పాకు అయితే ఉండకు రావాలండి. మరి లేత పాకు అయితే అస్సలు ఉండలు అనేవి రావు. ముదురుపాకు అయితే చాలా గట్టిగా అయిపోతాయి వేరుశనగ గుళ్ళు. ఇలా వాటర్లో వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉండకైతే వచ్చేసిందండి.
ఇప్పుడు కిందికి దించుకునేసి ఒక వేరుశనగ గుళ్ళే కాకుండా దానికి మనం ఇంకా వేరే కూడా ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. బాదాము, పిస్తా అలా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే శనగపప్పులు వేసుకున్నానండి. కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేయాలి. ఇప్పుడు నెయ్యి ఒక స్పూన్ వేసేసి నెయ్యితో పళ్ళానికంతా రాసేసానండి, అతుక్కోకుండా ఉండలు. ఇప్పుడు చల్లటి నీళ్ళలో చేయి అద్దుకుంటూ మనం ఇలా ఉండలు పట్టేయాలండి, లేకపోతే చేతులు కాలిపోతాయి. వేడిగా ఉన్నప్పుడే ఉండలు పట్టేయాలి. చూడండి ఎంత అందంగా ఎంత బాగా వచ్చాయో ఉండలు. Please subscribe my channel.